తెలుగుదేశం పార్టీ 2029 ఎన్నికలకు సంబంధించి మొదటి ప్రకటించిన అభ్యర్థులు ఎవరైనా ఉన్నారంటే ఒకటి మండపేట, రెండు అరకు. దాని గురించి ఆ మధ్యన Pawan కళ్యాణ్ గారు కూడా కాస్తంత అసంతృప్తి వ్యక్తం చేశారు. పొత్తులో ఉన్నా సరే 2 సీట్లు ప్రకటించేసుకున్నారు, బాధ అనిపించింది అంటూ ఆయన కూడా ఒక 2 సీట్లు ప్రకటించారు అప్పుడు, రాజోలు, రాజానగరం. అయితే ఇప్పుడు మండపేట సీటు మార్చబోతున్నారా Chandrababu నాయుడు గారు? ఎందుకంటే అభ్యర్థుల పేర్లు ప్రకటించిన తర్వాత కూడా ఐవీఆర్ఎస్ సర్వేలు నిర్వహిస్తున్నారు. ఆ సర్వేల్లో ప్రకటించిన అభ్యర్థి మీద స్థానికంగా ప్రజలు సంతృప్తికరంగా లేరు అని అనుకుంటే కనుక అభ్యర్థిని మార్చే ఆలోచన చేస్తున్నారంటే ఇప్పుడు ప్రస్తుతం మండపేటలో అదే పరిస్థితి చోటు చేసుకుంది అనేది. ఎందుకంటే స్థానికంగా అక్కడ ఉన్న ఎమ్మెల్యే వేగుల జోగేశ్వరరావు 15 ఏళ్లుగా ఎమ్మెల్యేగా కొనసాగుతున్నారు. హ్యాట్రిక్ కొట్టిన ఎమ్మెల్యే ఇప్పుడు నాలుగోసారి కూడా గెలుస్తామని ధీమా వ్యక్తం చేస్తున్న నేపథ్యంలో తోట త్రిమూర్తులు అక్కడ ప్రత్యర్థిగా ఉన్నారు. వైసీపీ నుంచి ఎమ్మెల్సీ ఆయన ప్రస్తుతం వైసీపీ అభ్యర్థిగా కూడా ప్రకటించి ఈ నేపథ్యంలో తాజాగా ఒక సర్వే మాత్రం తెలుగుదేశం పార్టీ నిర్వహించుకున్న సర్వేలో వేగుల జోగేశ్వరరావుకి తక్కువ ఓట్లు వచ్చినాయి అంట. అంటే బలమైన ప్రత్యర్థి ఉన్నారు కాబట్టి తోట త్రిమూర్తులు గెలిచే అవకాశాలు ఎక్కువ ఉన్నాయని చెప్పి ఆ సర్వే చెబుతున్న నేపథ్యంలో ఇమీడియట్గా అభ్యర్థిని మార్చాలనే ఆలోచన తెలుగుదేశం పార్టీ అధిష్టానం చేస్తోంది అనే ప్రచారం జరుగుతోంది. అంటే ఒక ముగ్గురు పేర్లు కూడా పరిశీలనలో ఉంచింది ఇప్పటికే. వేగుల జోగేశ్వరరావుని కనుక ఒకవేళ రీప్లేస్ చేస్తే ఎవరిని బరిలోకి దించాలి అనే దాని మీద చుండ్రు ప్రకాష్, గున్నం చంద్రమౌళి, అలాగే వేగుళ్ళ లీలాకృష్ణ ఇలా ముగ్గురు పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తోంది. వీళ్ళలో ఎవరైతే మళ్ళీ ప్రజలు ఆదరిస్తారనేది, ఎందుకంటే నిన్న మొన్నటి వరకు ఒక బలమైన అభ్యర్థి లేకపోవడంతో వరుసగా జోగేశ్వరరావు గెలిచారనేది. కానీ తోట త్రిమూర్తులు కాపు సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి, పైగా మొన్నటి వరకు రామచంద్రపురంలో పలు పార్టీల్లో పనిచేసిన వ్యక్తి, మాజీ ఎమ్మెల్యే. సో అటువంటి నేపథ్యంలో ఒక స్ట్రాంగ్ క్యాండిడేట్ వచ్చారంటే ఆటోమేటిక్గా థ్రెట్ ఉంటుంది. ఇప్పుడు ఆ థ్రెట్ నుంచి బయటపడాలంటే అభ్యర్థిని మార్చడం ఒకటేనా ఆప్షను? అభ్యర్థిని మార్చినంత మాత్రాన గెలుస్తారా, లేదంటే ఉన్న అవకాశాన్ని వదులుకున్నట్టు అవుతుందా? అనవసరంగా కెలుక్కుంటున్నారనుకుంటున్నారా అభ్యర్థుల మార్పు అనేది తెలుగుదేశం పార్టీకి, లేదంటే కలిసి వచ్చే నిర్ణయం? చూడాలి.